చపాతీలు కలపడము, ముద్దగా రుద్దడము ఇవన్నీ చాలా బాధగా అనిపిస్తుంది. కొందరికైతే అసలు వల్ల అవ్వదు, అది అలా ఇలా పోతూ ఉంటాయి అన్నమాట. సో అది ఏమి ప్రాబ్లం లేకుండా ఈజీగా నేను ఈ మెథడ్ చెప్తాను, ఫాలో అవ్వండి. చాలా ఈజీగా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకొని తినేయొచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. ఎలా ఉంటుందో చూడండి, నేను చెప్తాను. ఫస్ట్ మనము గోధుమ పిండిని ఒక గిన్నెలో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నీట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు మనము కొంచెం జారుగా, అంటే మరీ థిక్గా కాదు, అలాగని మరీ జారుగా కాకుండా ఇలాగా మన గరిటకి ఇలాగ అంటుకునేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకునే దానికి స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేసి మనము ఈ గంటతోనే మనం దోశ పిండిని ఎలా పోస్తామో అలాగే థిక్గా ఒక గంట రెండు గంటలైనా పోసుకొని నీట్గా రుద్దుకోవాలన్నమాట దాని మీద. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముందు దోశ పెనం బాగా కాలినాక మనము సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ని. ఎప్పుడు కూడా మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకుంటే ఇలాగా రౌండ్ చుట్టేదానికి ఈజీగా ఉంటుందండి. ఇది ఒక చిన్న టిప్ గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా వస్తుంది. సో ఇలాగ పెట్టేసి సిమ్లో పెట్టి ఇలాగ రుద్దినాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనం ఏంటంటే ఆయిల్ని అప్లై చేసేసేసి నీట్గా బాగా కాలనివ్వాలన్నమాట. ఒక సైడ్ నీట్గా బాగా ఎర్రగా వచ్చేటట్టు కాలనిచ్చేసి మనం వెనక సైడ్ తిప్పుకొని మళ్ళీ కూడా కొంచెం ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, మీరు లేదంటే వితౌట్ ఆయిల్ కావాలంటే మామూలుగా కూడా కాల్చుకోవచ్చు అనమాట. రోటీస్ లాగా తయారవుతాయి అన్నమాట. సో చూసారా, ఈ విధంగా బ్యాక్ తిప్పేసుకొని ఇలాగ కాల్చుకోవాలి. కానీ ఈ సైడ్ చూస్తే మనకు దోశలాగా అనిపిస్తుంది కదా, కానీ బాగా ఫ్రై అయినాక చూడండి ఇలాగ దో మనం చపాతీని చేత్తో కూడా తిప్పుతాం కదా, అలాగ అయిపోతుంది. టూ సైడ్స్ నీట్గా కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ సైడ్ చూస్తే మనం చపాతీని మనము రుద్ది పెనం మీద వేసినట్టే ఉంది లుక్ కూడా చూసారా. సో ఈ విధంగా బాగా కాల్చుకొని బ్యాక్ సైడ్కి మామూలుగా మడత వేసుకొని మనము హాట్ బాక్స్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనమాట. చాలా ఈజీ అండి, సింపుల్ మెథడు, చాలా ఈజీగా ఎవరైనా చేయొచ్చు. పిల్లలైనా బ్యాచులర్స్ అయినా ఎవరైనా చేతకాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి చపాతీ పిండిలో, ఇందాక చెప్పని మర్చిపోయాను. ఇంకా బేకింగ్ సోడా ఏమి వేయొద్దు. చూసారా, చపాతీ కాలినట్టే చపాతీ స్ట్రక్చర్లో ఎంత బాగుందో, చాలా మృదువుగా ఉంటాయి. మనకి పిండి కలపడము, రుద్దడము ఈ ప్రాబ్లం ఏమీ లేకుండా ఇన్స్టెంట్గా ఇలాగ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ట్రై చేయండి, చాలా సింపుల్గా. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను టైం లేనప్పుడు. చాలా ఈజీ అనమాట. సింపుల్గా అప్పటికప్పుడు చేసి పిల్లలు కూడా నీట్గా తింటారు. మా పిల్లలైతే మమ్మీ చాలా బాగున్నాయి మెత్తగాని హ్యాపీగా తిన్నారనమాట. దీంట్లోకి నేను ఆలూ కర్రీ చేశాను. సో ఆలూ కర్రీ ఇది కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. సో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ముందు మనము సిమ్లో పెట్టేసుకొని దోశ పోసేసుకొని దోశలాగా ఉంటుంది, దోశ అని వస్తుంది. తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఇలాగ మడతేసుకున్నామంటే చపాతీ షేప్లో నీట్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు, చాలా బాగా చేశారండి, బాగుంది అక్క అని మీరే చెప్తారు. చూడండి. సో ఇది నేను ఎందుకో మీకు షేర్ చేయాలనిపించింది, అందుకని మీకు చెప్తున్నాను. ఇలాగ సింపుల్ సింపుల్ వంటలకు సంబంధించిన వీడియోస్ ఇంకా కావాలి, ఇంకా సింపుల్గా నేను ఎలాగా పిల్లలకి చేస్తూ ఉంటాను అవన్నీ మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్లో మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ విధంగానండి కేవలం ఫిఫ్టీన్ మినిట్సేనండి, ఎక్కువ టైం కూడా పట్టదు. పిండి కలపడం మనం స్టవ్ ఆన్ చేసుకొని పిండి కలిపి పెట్టేసుకోవచ్చు, టక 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 పోసేసుకోవచ్చు. ఏదైనా కర్రీ ఉన్నా హ్యాపీగా చక్కెర వేసుకొని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కెరతో కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా హ్యాపీగా తింటారు పిల్లలు కూడా. ఇదండి, హ్యాపీగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సింపుల్ చపాతీ మేకింగ్ అనమాట. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. సో సింపుల్గా ఎలాగ ట్రై చేసి చూడండి. పిండిని మటుకు జారుగా కాకుండా కొంచెం థిక్గా కలుపుకోండి, నీట్గా చపాతీలాగా వస్తాయి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే మళ్ళీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి తినాలని. అంత బాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి, ఈజీగా హ్యాపీగా చేసుకొని తినేయొచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. Bye.